నమస్తే. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నాయకురాలు ఆర్కే రోజా అరెస్ట్ అవుతారనే ఒక వార్త ఇప్పుడు Andhra Pradesh లో సంచలనంగా మారింది. అసలు రోజాని ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఏ కేసులో అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేశారు అని మనం మాట్లాడుకుంటే, ఆడుదాం ఆంధ్ర 2023 డిసెంబర్లో వైసీపీ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. గ్రామీణ స్థాయిలో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉన్న టాలెంట్ను బయటికి తీయాలని అప్పటి ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి సుమారు 47 రోజుల పాటు జరిగేవి. ఈ 47 రోజుల్లో 125 కోట్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగమైంది కూటమి ప్రభుత్వం అయితే ఆరోపించింది. అంతేకాకుండా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలకే ఏదైతే ప్రైజ్ మనీ రూపంలో సుమారు 12 కోట్ల 21 లక్షల రూపాయలు వైసీపీకి సంబంధించిన నాయకులు అందజేశారని కూడా ప్రధాన ఆరోపణ. అంతేకాకుండా అప్పటి సాప్ చైర్మన్ ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, అంతేకాకుండా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు ఉన్న ధర్మాన కృష్ణదాస్పై కూడా పలు ఆరోపణల నేపథ్యంలో మాజీ మంత్రి ఆర్కే రోజాపై వస్తున్న ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర స్కామ్కు సంబంధించి కూటమి ప్రభుత్వం విజిలెన్స్ విచారణకైతే ఆదేశించింది. విజిలెన్స్ విచారణ ఆదేశాల నేపథ్యంలో విజిలెన్స్ విచారణ అధికారులైతే ఈరోజు విచారణ పూర్తయిందని, పూర్తి వివరాలు కూడా ప్రభుత్వానికి రేపు అందజేస్తామని చెప్పడంతో ఆర్కే రోజా అరెస్టుకు రంగం సిద్ధమైందని ఒక వార్త మాత్రం పూర్తిగా సంచలనంగా మారింది. అయితే ఈ నేపథ్యంలో ఆర్కే రోజాకు సంబంధించి అరెస్ట్ అనేది తథ్యమనే ఒక సంకేతాలు వినిపిస్తున్నవి. ఈ మధ్య కాలంలో పూర్తిగా చూసుకుంటే వైసీపీకి సంబంధించిన ముఖ్య నాయకులను మద్యం కుంభకోణం కావచ్చు, ఇతర కేసుల్లో కూడా అరెస్టులు అయితే చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆర్కే రోజాకు ఆడుదాం ఆంధ్రాకు సంబంధించిన కుంభకోణంలో అరెస్టు చేస్తారని మాత్రం ఒక వాదన అయితే వినిపిస్తుంది.